హాయ్ అండి, welcome back to my channel. నేను రొయ్యల ఫ్రై చేస్తున్నానండి. చాలా ఈజీగా, చాలా టేస్టీగా, పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ విధంగా చేశారంటే గెస్ట్లు వచ్చినప్పుడు చేసి పెట్టండి, ఆహా అనాల్సిందేనండి, అంత బాగుంటాయి రొయ్యలు అయితే. రొయ్యలు ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు కదండి. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను రెండు కేజీల వరకు రొయ్యలు తీసుకున్నానండి. పసుపు ఉప్పు వేసుకొని బాయిల్ చేసుకున్నాను. ఎటువంటి వాటర్ యాడ్ చేయలేదు. ఇప్పుడు ఆ వాటర్ అబ్జర్వ్ చేసుకునేంత వరకు ఉంచుకున్న తర్వాత ఆరు గరిటెల వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకొని మీడియం సైజు ఉల్లిపాయలు ఒక నాలుగు, రెండు పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలుగా సన్నగా తరుక్కొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. ఇప్పుడు పెద్ద స్పూన్తో అల్లం వెల్లిపాయ పేస్ట్ రెండు స్పూన్లు అయితే యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో వేపుకుంటున్నాను. రొయ్యలు బాయిల్ అయిపోయినాయి కదండి, చక్కగా వాటర్ కూడా అబ్జర్వ్ అయిపోయినాయి చక్కగా. ఇప్పుడు నేను రొయ్యలను కూడా వేసేసుకొని గరిటతో తిప్పుకుంటూ మూత పెట్టుకుంటూ ఉండాలండి. ఇప్పుడు కారం అయితే వేసుకుందాము. రెండు స్పూన్లు, పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు కారం అయితే యాడ్ చేశానండి. పచ్చి కారం, మసాలా కారం అయితే మూడు స్పూన్లైనా పడుతుంది. ఇప్పుడు గరం మసాలా కూడా యాడ్ చేసుకుందాం. ధనియాలు, చెక్క, లవంగాలు, షాజీరా, యాలక్కాయలు మసాలా ఉంటుంది కదండి మనం పట్టుకున్నది, ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు చిన్న గ్లాస్లో కన్నా సగం వాటర్ యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గరిటతో తిప్పుకుంటూ ఉండాలి. లాస్ట్లో నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. Thank you for watching.